హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం వాయిస్ మాట్లాడుతున్నాను, ఏదన్నా తప్పులు ఉంటే ఏమనుకోకండి. ఫస్ట్ టైం మాట్లాడుతున్నందుకు. ఈరోజు వెదర్ బాగాలేక చేపలు పడదామని మెల్లగా గాలాలు తీసుకొని వెళ్ళాము. పడ్డాయి, ఒక కిలో దాకా పడ్డాయి, కానీ బాగానే సేపు సతాయించింది. వెదర్ బాగాలేక వర్షం పడడంతో చేపలు చిన్న చిన్నవి పడుతున్నాయి. ఎక్కువ మొత్తం చిన్న చిన్నవి, కొన్ని పెద్దవి పడ్డాయి. అటు కాకుండా అర్ధ గంటకు ఒకటి, గంటకు ఒకటి అలా పడుతున్నాయి. ఒక కిలో దాకా పడ్డాయి. చాలా టైంపాస్ అయింది. మంచి ప్లేస్ చూడడానికి, మంచి వాతావరణం సూపర్ ఉంటుంది. ఎప్పుడన్నా మీరు కావాలనుకుంటే చూడొచ్చు. మంచిగా చేపలు కూడా పట్టచ్చు. మాకు కూడా బాగానే చేపలు పడ్డాయండి. చూసుకోండి ఒకసారి. రామేశ్వరం మోన్పేట దగ్గర చాలా బాగుంటుంది ప్లేస్. చాలామంది వచ్చి చూసిపోతుంటారు. ట్రై చేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేపలు అయితే మాకైతే మంచిగానే పడుతున్నాయి.
మొత్తం మింగింది,
వేసినప్పుడల్లా పడుతూనే ఉన్నాయి.
మొత్తం మింగిందన్న ఇక.
మంచిగా ఒక కిలో 2 కిలోల దాకా పడ్డాయి. చూపిస్తున్నాం మొత్తం ఈరోజు చూడండి చేపలు. ఏమన్నా తప్పులుగా మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను.